Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని ప్రతిదినము కలువరి ప్రేమలో నూతనమైన వాగ్దానముతో మన ప్రభువు మనతో ప్రతి కుటుంబంతో మాట్లాడుచున్నాడు కదా. మాట్లాడుచున్న ప్రతి మాట కూడా ఆయన చిత్తములో, ఆయన కృపలో మరి మీరందరూ కూడా సంతోషంగా ఆయురారోగ్యముతో కలిగి దేవుని నామములో స్తుతించబడి ఘనపరచబడుతున్న బిడ్డలు కాబట్టి, ఆయన కృప మిమ్మల్ని విడిచిపోదు కాబట్టి, మరి మనలో ప్రభు చిత్తము ఎప్పుడు ఉండాలని అనుదినము నూతనమైన వాగ్దానముతో మన ప్రభు మనకు కృప చూపిస్తున్న దాన్ని బట్టి ఈరోజు ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం. ప్రతివాడును తను చేయు పనిని పరీక్షించుకోవలెను. ప్రతివాడు తను చేయుచున్న పనిని పరీక్షించుకోవాలను. ఎందుకు పరీక్షించుకోవాలండి? ఈ లోకములో ప్రతివాడు వాళ్ళ పాలించి చేసుకొని వాళ్ళ కుటుంబం రక్షించుకొని కాపాడుకొని మరి కమ్మగా బ్రతికుండొచ్చు కదా. అయితే ఇక్కడ ఈ మాట అర్థము అనేది ఏమిటంటే, మనము లోకములో జీవిస్తున్నప్పుడు మనము చేస్తున్న పనులు మన దేవునికి సరిపోతుందా లేదా అని పరీక్షించుకోమంటున్నాడు. ఎందుకు పరీక్షించుకోవాలి? మరి ఈ లోకములో ఆత్మ సంబంధమైన పిల్లలు కూడా వారు కూడా పనులు చేస్తున్నప్పుడు ఇతరులకి ఉపయోగకరంగా ఉండి చెడిపోయినా లేక దేవుని మార్గము తెలియక చెడు మార్గములో వెళుతున్న బిడ్డలకు కూడా మనందరం ఎలాంటి వారు ఉండాలంటే, వారి పాప భారములను విడుదల చేయటానికి మంచి ప్రార్థన శక్తితో దేవునికి ప్రియ బిడ్డలుగా ఉండటానికి మరి ప్రభు చెప్పుతున్న మాటను బట్టి మనము ఏం చేయాలంటే, మొదటగా ప్రతివాడు తను చేయుచున్న పనులలో ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. మరి ఆ విధంగా పరీక్షించుకోకపోతే ఏమవుతుందంటే, మన పాప భారం అనేది మనలోనే ఉంచుకొని ఉంటే ఎవరు బరువు వాళ్ళకే తెలుసు కదా. 70 కేజీలు ఉంటే తన బరువు తానే భరించాలి. అయితే లోకములో ఉన్నప్పుడు ఈ పాప భారములు ఉంటే పరలోకములు వెళ్ళినా కూడా ఆ యొక్క పాపములతున్నట్టు బరువును తూకం వేసినప్పుడు ఆ తూకము తగ్గదు. 70 కేజీలతున్న శరీరంతో ఉన్నట్టు బరువు ఎలా ఉంటుందో, లోకములో పాపములో మునిగిపోయే వారి యొక్క మరి పరిస్థితి కూడా పరలోకములో తూకం వేయబడినప్పుడు తీర్పులో ఆ తూకం అట్లే ఉంటుంది కదా. కాబట్టి ఆత్మ సంబంధం బిడ్డలు వారి పాపములో జీవిస్తున్నప్పుడు వారిని గురించి ప్రార్థించి వారికి మంచి కార్యములను గురించి చెప్పి దేవుని వాక్యము చెప్పి దేవుని తట్టు మన వారిని తిప్పేవారు ఉండాలని వాక్యం చదివిస్తున్నది. అంతేకాకుండా ప్రతి వాడును తన బరువును తానే భరించవలనే కదా.
ప్రతి వాడును తన బరువును తానే భరించవాలని. ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రతి శరీర బలం బరువు ఉంటుంది కదా, వాళ్ళే భరించాలి. అయితే ఈ లోకములో ఆ విధంగా ఉన్నప్పుడు నువ్వు నేను కూడా మనము ఎలా ఒక్కొక్క రోజు ప్రభువులో ఎంత తేలికగా జీవించగలుగుతున్నాం, పాప భారమును ఏ విధంగా మనము మనలో భారమును తీర్చివేసుకోవాలంటే దేవుని వాక్యముతోనే వాటన్నింటిని కూడా తీర్చివేసుకోగలం కదా. అందుకే ప్రభు మరొక మాట అంటున్నాడు, ఒక్కని భారము ఒకడు భరించిన ఎలాగో క్రీస్తు నియమం పూర్తి నెరవేర్చుడి. క్రీస్తు యొక్క నియమం కూడా పూర్తిగా మీరు అది ఏం చేయాలంటే నియములను కూడా మనము నెరవేర్చాలి. యేసు ప్రభువు మన భారమును గురించి ప్రతి ఒక్క బరువును తేలిక చేయాలని సమస్త భారము మోయచున్న బిడ్డలారా నా వద్దకు రమ్మన్నాడు. ఈరోజు వాళ్ళలో భారం వారి పైన ఉన్నట్లయితే అది చాలా బరువుగా ఉంటుంది. కాబట్టి ఆయన పిలిచాడు. కాబట్టి క్రీస్తు ఏ విధంగా అయితే మరి ఆ నియమును పూర్తిగా చేశాడు కదా, ఈరోజు ప్రతి మానవుడు కూడా ఒక్కడికొక్కడికి మరి లోకములో తను చేయుచున్న పనులు ఎందును పరిశోధించుకోక జీవిస్తూ ఉంటే వారికి హెచ్చరికలు యేసు ప్రభు యొక్క వాక్యముల ద్వారా తెలియపరచమని చెప్తున్నాడు. తెలిసినట్లయితే అతను కూడా తనకున్న భారాన్ని తేలిక చేసుకుంటాడు కదా. ప్రేమైన సహోదరులారా, మరి క్రీస్తు మనకు నేర్పించినట్టు ఈ వాక్యంలో ఎంతమంది అయితే మారు మనసు లేక పశ్చాత్తాపం లేక లోకములోనే ఉంటూ జీవిస్తూ 70-80 సంవత్సరాల కోసము పాపముతోనే మునిగి జీవించి మరి భారాన్ని తీర్చేసుకునే పరిస్థితిలో ఉంటే వారిని యేసుక్రీస్తు నామములో వారి భారాన్ని తీర్చడానికి కూడా ప్రభువే సాయం దయచేయాలని, ప్రభు కృపలో ప్రభు మహిమలో దయచేయాలని, ఆయనే వారికి తోడుగా ఉండాలని, నీడగా ఉండాలని మరి సమయంలో మన ప్రభువే ఆయనలో ఉన్నట్టి కృపను బట్టి తనను తాను పరీక్షించుకున్నట్లయితే తన భారాన్ని తానే పరిశోధించుకొని తేలికగా దేవుని నామంలో ఆత్మ సంబంధ బిడ్డలుగా జీవించాలని ప్రభు మనకు నేర్పించిన దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచ్యం గల తండ్రి, నాన్న తనను తాను పరీక్షించుకోమన్నాడు, తన భారాన్ని తానే భరించును కదా. అవును, ఈ లోకంలో బ్రతికిన దినములు మా భారము మేమే తండ్రి, ఎవరు బరువు వారే భరించాలి, అది ఇంకొకరు భరించటానికి వీలు కాదు కదా. అయితే ఈ లోకంలో కూడా పాపము నుంచి మరి తేలిక కావాలంటే దేవుని వాక్యములను ఎప్పుడు ఎల్లప్పుడూ నిత్యము వారిలో కదిలింపబడినట్లయితే వారి భారము తేలికవుతుందని నమ్ముచున్నాం ప్రభువా. మరి ఆ విధంగా కలువరి ప్రభువులు ప్రతి ఒక్క బిడ్డల భారము తండ్రి సులభంగా తండ్రి తగ్గించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.